Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. సో అందరం ఆరోగ్యంగా ఉండాలి అంటే సీజనల్ ఫ్రూట్స్ తినాలి కదా. సో సీజనల్ ఫ్రూట్స్లో ఇవాళ నేను పరిచయం చేసేది ఏంటి, అందరికీ చాలా చాలా ఇష్టము, దట్ ఈ సీజన్కి సెట్ అయ్యేది వచ్చే ఫ్రూట్ ఏంటి అంటే కస్టర్డ్ యాపిల్. అండ్ నాకు చాలా చాలా ఇష్టం. దీని గురించి నువ్వు చెప్పాలా, అసలు ఈ బ్లాగ్ ఎందుకు అని అనుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఫన్నీ ఫన్నీ థింగ్స్ అన్నీ ఉంటాయి ఈ ఫ్రూట్కి సంబంధించి, అందుకోసం ప్రత్యేకించి బ్లాగ్ చేయాలనిపించి వీడియో చేస్తున్నా. ఏంటి అంటే మామూలుగానే ఈ ఒక్క సీజన్లో మాత్రమే కనిపించే ఫ్రూట్ సీతాఫల్ కదా. సీతాఫల్ అంటాం దీన్నే. మా చిన్నప్పుడు మేము సీతాఫలక పండ్లు అనేవాళ్ళము. అండ్ కస్టర్డ్ యాపిల్ అని కొత్తగా అంటే ఈ మధ్య నేర్చుకున్నాను నిజం చెప్పాలంటే, దీన్ని కస్టర్డ్ యాపిల్ అంటారు అని చెప్పేసి మేము హైదరాబాద్కి వచ్చిన తర్వాత తెలిసింది. అంతకుముందంతా కూడా సీతాఫల్ సీతాఫల్ అనే తెలుసు. సీతాఫల్ నాకు మాత్రం చాలా ఇష్టం. మా ఇంట్లో మాత్రం ఈ ఫ్రూట్ తినాలి అంటే ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. నాకు చెప్పా కదా ఇష్టం అని చెప్పేసి, ఎప్పుడు నేను కొనుక్కొస్తూ ఉంటా. ఫ్రూట్స్ మంచిగా తినాలి, సీజనల్ ఫ్రూట్స్ తప్పకుండా తినాలి అన్న ఉద్దేశంతో నేనేమో ఎక్కువ ఫ్రూట్స్ కొనుక్కొచ్చే టైప్. మా ఇంట్లో వాళ్ళకేమో ఈజీ ఈజీగా తినే ఫ్రూట్స్ అంటే ఇష్టం. ఈవెన్ యాపిల్ అయినా ఆరెంజెస్ అయినా, యాపిల్ అయితే కట్ చేసుకోవాలి కాబట్టి సోది అంటారు, ఆరెంజెస్ అయితే దాన్ని పీల్ చేయాలి కదా అందుకే సోది. ఇక పోమోగ్రానైట్ సంగతి అయితే చెప్పని చెప్పక్కర్లేదు, ఈవెన్ నాకు కూడా చిరాకే, బట్ ఆ ఫ్రూట్ అంటే కూడా ఇష్టము. పోమోగ్రానైట్ ఏంటి, కట్ చేసుకోవాలి, ఆ గింజలన్నీ ఒలుచుకోవాలి, తినాలి, పెద్ద ప్రాసెస్ కదా. సో అది ఈజీగా ఉండే ఫ్రూట్ ఏంటి అంటే అరటిపండు, అది మాత్రం తింటారు ఎక్కువగా. ఇష్టంగా తినే ఫ్రూట్ ఏంటి మా ఇంట్లో అంటే బనానా. బనానా చాలా ఇష్టంగా తింటారు. సరే, ఇంకా దీని విషయానికి వస్తే సీతాఫల్ తినండి తినండి అని ఎన్నిసార్లు మొత్తుకుని, దీంట్లో సి విటమిన్ ఉంటుందట. అండ్ మంచి మంచి తెలుసు కదా ఇంకా సీజనల్ ఫ్రూట్స్లో ఉండే అన్ని పోషక విలువలు మన కస్టర్డ్ యాపిల్లో కూడా ఉంటాయి. ఏంటి ఏది అనేది నాకు ప్రత్యేకించి ఏమీ తెలియదు. సీజనల్ ఫ్రూట్ మంచిది అది మాత్రం తెలుసు, అండ్ ఇష్టం కాబట్టి డెఫినెట్గా తింటాం. సో దీన్ని ఎందుకు తినరంట మా వాళ్ళు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఒలుచుకోవడం పెద్ద టాస్క్ అంట. ఓకే సరే, ఎప్పుడైనా నేను నాకు టైం ఉంటే ఒలిచి ఇస్తా. అంటే పైన ఇవి ఉంటాయి కదా, కళ్ళు అంటాం కదా వీటిని, సో ఇవన్నీ నెమ్మదిగా తీసిస్తే అది తినడం కూడా కష్టమే, ఎందుకంటే గింజలు ఉంటాయి. <laughs> అయితే మా పిల్లలు ఏమంటారు తెలుసా, ఈ ఫ్రూట్ తినేటప్పుడు అంట మన ఫేస్ కోతి ఫేస్ లాగా అయిపోతుందట. ఎందుకు చెప్పండి, మామూలుగా అది తీసి అది కన్నులాగా ఇది ఉంటుంది కదా, ఇది తీసి నోట్లో పెట్టుకోగానే ఫస్ట్ గుజ్జు అంతా తినాలి అంటే మనం ఒక డిఫరెంట్ డిఫరెంట్ యాక్షన్స్ అన్నీ చేయాల్సి వస్తుంది కదా, పళ్ళతో, మూతితో, నాలుకతో అంతా కూడా. సో అట్లా చేస్తున్న టైంలో అంటే మన ఫేస్ అంతా కూడా ఒక మంకీ ఫేస్ లాగా వచ్చేస్తుందట, అందుకోసం తినరట. ఇంకా అవన్నీ చెప్తే ఎక్కడి నుంచి మనం ఏం చేయలేము ఇంకా వాటికి. ఆ ఫ్రూట్ విలువ అండ్ దాని టేస్ట్ తెలిసిన తర్వాత దాని టేస్ట్ అలవాటు కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అప్పుడు వదిలిపెట్టరు. అది మంకీ ఫేస్ అయినా ఇంకే ఫేస్ అయినా కూడా ఇష్టమైన ఫ్రూట్ తినేటప్పుడు అలాంటివి ఏం గుర్తురావు. సో నాకైతే గుర్తురావు. ఇంకొకటి ఏంటి అంటే ఏదో టక్కన ఇట్లా తీసుకున్నామా తిన్నామా అన్నట్టు కూడా చేయరాదు కదా. దీనికి ఫస్ట్ ఒక ప్రాసెస్ అంతా ఉంటుంది. ఏంటి, ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టుకోవాలి, ఒక వేస్ట్ పేపర్ కానీ ఒక వేస్ట్ బౌల్ కానీ పెట్టుకోవాలి, ఒక్కొక్కటి తీయాలి, ఒక్కొక్కటి తీసి తిని ఆ వేస్ట్ అంతా పెట్టాలి, పక్కకు పెట్టాలి. సో ఈజీగా తినే ఫ్రూట్ కాదు అంటే అంతే. మరి కొన్ని కొన్నిసార్లు కొన్నిటి విలువ అట్లే ఉంటుంది కదా, ఏది ఊరికే రాదు. మంచివి ఏవి ఇప్పుడు డైమండ్ మనకు దొరకాలి అంటే దానికోసం ఎంత కష్టపడాలి. సో అలాంటిదే కస్టర్డ్ యాపిల్ కూడా అనమాట నా ఉద్దేశం ప్రకారం. అందుకోసం అని చెప్పేసి కొన్నిటి గురించి మనము కొంచెం కష్టపడాలి, అప్పుడే దాని టేస్ట్ దొరుకుతుంది అన్నది నా ఉద్దేశం. సో దీన్ని నేను ఎట్లా తింటానో మీకు చూపిస్తా. మా పిల్లలకి చెప్పాను కానీ ఇంక వాళ్ళు సరే నీ ఇష్టం నువ్వు అట్లే తినని. అండ్ ఇంకొకటి, ఈ ఫ్రూట్ తినకపోవడానికి రీజన్ ఏంటంటే ఇదంతా కొంచెం ఏది రైనీ సీజన్ అండ్ వింటర్ సీజన్కి మధ్యలో, ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం రైనీ అండ్ వింటర్ మధ్యలో వచ్చినట్టుగా ఉంటుంది కదా. చాలామందికి జలుబు చేస్తుందని, దగ్గు వస్తుందని, ఆస్తమా ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ అవుతుందని కొన్ని అపోహలేనంట ఇవైతే, మిత్. ఇవి తినడం వల్ల అలాంటివి ఏమీ రావు అని చెప్పేసి నేను కొన్ని చదివాను. చదివిన తర్వాతే ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను, ఎందుకంటే వీడియో తీసే ముందు కొంచెమన్నా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని చేయాలని అనుకుని సో చేస్తున్నాను. సో ఎవరికైతే జలుబు చేస్తుందో, లేకపోతే ఇది తినడం వల్లే జలుబు చేసిందనో, కొంతమందికి త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా ఇరిటేషన్ లాగా వస్తుందట, మేబీ రావచ్చు. అది ఎప్పుడట అంటే మనము ఫ్రూట్ మంచిగా ఉన్న ఫ్రూట్ని కొనుక్కోవాలి. ఏదైనా అంతే కదా, కొంచెం ఇలా పగుళ్ళు వచ్చినవి కానీ లేకపోతే బాగా పండిన సీతాఫల్ అస్సలు కొనొద్దంట. సో కొంచెం గట్టిగా, ఇప్పుడు ఇది బాగుంది ఓకేనా. అండ్ తేగానే తినాలి మనము, లేకపోతే ఫస్ట్ కొంతమంది కాయలు తీసుకొచ్చుకొని వాటిని బియ్యపు డబ్బాల్లో పెట్టి పండబెడతారు కదా, అవైనా ఓకే, అవి కూడా మనం కొంచెం దూరగా కాగానే తీసుకొని తినాలి. సో ఇది కొంచెం ఓకేనే, బాగానే ఉంది. కొంచెం ఇక్కడంతా నల్లగా ఉన్నా కూడా ఈ పార్ట్ అంతా కూడా బాగానే ఉంది. సో చూడాలి దీన్ని ఓపెన్ చేస్తే ఎట్లా ఉంటుందో అన్నది. అప్పుడు ఏంటంటే ఈ మధ్యలో ఇప్పుడు దీనికి దీనికి ప్రతి ఈ కన్ను పక్కన కొంచెం గ్యాప్ వచ్చేస్తుంది కదా, వన్స్ గ్యాప్ స్టార్ట్ కాగానే దాంట్లో ఫంగస్ ఫామ్ అవుతుందంట, బ్యాక్టీరియా వచ్చి చేరుతుందట. మామూలుగా ఫ్రూట్స్లో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా రెండు ఉంటాయి. బ్యాడ్ బ్యాక్టీరియా ఎప్పుడు వస్తుందంటే వన్స్ దాంట్లో ఫంగస్ స్టార్ట్ అయ్యి ఇంకా అది బాగా పండడం స్టార్ట్ అయిన తర్వాత, ఆర్ మనం ఇలా చేతిలో పట్టుకోగానే ఒక్కొక్కసారి లూజ్ లూజ్ అయిపోతుంది, నీళ్లు గారుతూ ఉంటాయి దాంట్లో. సో అలాంటి ఫ్రూట్స్ అస్సలే తినొద్దు. మంచిగా కొంచెం గట్టిగా ఉన్న, గట్టిగా అంటే కాయ పండు అయ్యే టైం ఉంటుంది కదా, సో ఆ టైంలో ఉన్న ఫ్రూట్ మాత్రమే తినడం మంచిది. అలాంటప్పుడు వాటికి ఏమంటారు, వాటిలో ఉన్న పోషక విలువలన్నీ మనకు వస్తాయి తప్ప దాంతో మనకి ఎటువంటి ఇరిటేషన్స్ కానీ లేకపోతే ఏదైనా మళ్ళీ ఈ డిసీజెస్ ఏదైనా కానీ అవి ఏవి రావు. అండ్ ఇంకొకటి, సీతాఫల్ తినడం టైం కూడా ఉంటుందంట. ఐదర్ బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ, ఓకే బ్రేక్ఫాస్ట్ అంటే ఎండ ఉన్న టైంలో మాత్రమే తినాలి. ఫర్ ఎగ్జాంపుల్ 9 o'clock నుంచి 3 to 4 ఆ టైం వరకే తినండి. 5 తర్వాత అంటే వన్స్ చీకటి అయిన తర్వాత తింటే కనుక అది డెఫినెట్గా జలుబు చేయడానికి, దగ్గు రావడానికి ఛాన్సెస్ ఉండే ప్రమాదం ఉంది. సో అందుకని వీలైనంత వరకు మార్నింగ్ టైంలో తినండి. బ్రేక్ఫాస్ట్ కొంచెం తక్కువ తినేసి ఈ ఫ్రూట్ తినండి. అప్పుడు నేను ఇవాళ అదే పని చేశాను. మా ఇంట్లో సేమియా ఉప్మా చేశారు. సో సేమియా ఉప్మా క్వాంటిటీ, then దీనికి సరిపడా కొంచెం స్పేస్ పొట్టలో వదిలేసుకొని సేమియా ఉప్మా తిన్న తర్వాత మంచిగా రెడీగా పెట్టుకొని తిందామని ఫిక్స్ అయిపోయా అనమాట. సో మూడేం తినను, మూడు ఉన్నాయి కానీ మూడు తినను. యాక్చువల్గా ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నా, ఒక పెద్ద ఫ్రూట్ ఇంత సీతాఫల్ తింటే పొట్ట నిండిపోతుంది అండ్ తిన్న వెంటనే మీకు నిద్ర కూడా వచ్చేస్తుంది. అంటే ఆ స్వీట్నెస్ కనుక దాంట్లో ఉంటే ఒకలాంటి మత్తు వస్తుందంట. సో నేనైతే అప్పుడు తినలేదు కానీ మా నాన్న అనేది పెద్ద ఫ్రూట్ కనుక సీతాఫల్ తింటే డెఫినెట్గా నిద్ర వస్తుంది అని చెప్పేసి. సో అంత పెద్ద పెద్ద ఫ్రూట్స్ నేను ఎప్పుడు తినలేదు. మ్యాక్సిమం ఇంకో ఈ సైజ్ ఫ్రూటే తిన్నాను ఇప్పటివరకు అయితే. అండ్ ఇది తింటే కూడా నాకు పొట్ట నిండిన ఫీలింగే ఉంటుంది. కొంచెం ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇది తింటాను కాబట్టి ఇంకా పొట్ట నిండిన ఫీలింగ్ ఉంటుంది అండ్ బాగుంటుంది. ఆ ఫీల్ చాలా చాలా బాగుంటుంది. సో మంచి ఎంజాయ్ చేస్తూ తినాలి ఫ్రూట్ని అన్నది నా ఉద్దేశం. యా, సో నేను ఎట్లా తింటాననేది చూపిస్తా. మామూలుగా యాపిల్స్ తింటారు కదా, అట్లాగే తింటా. ఇది కనుక పర్ఫెక్ట్గా ఉంటే ఫ్రూట్, అంటే ఇట్లా లూజ్ లూజ్గా అయితే లేదు ప్రస్తుతానికి, చూద్దాం. సో ప్రిపరేషన్ అంతా ఫస్ట్ ప్లేట్లో 2 ఫ్రూట్స్, రెండేంటి 3 ఫ్రూట్స్ పెట్టుకున్నాను. సో ఈ ఫ్రూట్ నేను ఎలా తింటానో చూపిస్తాను మీకు. కొంచెం మెత్తగా ఉండాలి. ఇది ఓకే, ఇది బాగానే ఉంది. సో దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తీయాలి. అది రావద్దు, గుజ్జు రావద్దు దీంట్లోకి. రాకుండా జస్ట్ ఆ పైన పొట్టు మాత్రమే వచ్చేలాగా తీయాలి. జాగ్రత్తగా తీయాలి, అప్పుడే నీట్గా ఉంటుంది ఫ్రూట్. ఇలా దానికి గుజ్జు కొంచెం ఏమన్నా ఉంటే తీసేయండి. ఓకే, ఇలా ఓపెన్ అవుతుంది కదా. అరే ఇది వచ్చేసింది. జాగ్రత్తగా తీయాలి అందుకే.
ఆల్మోస్ట్ జామకాయ తిన్నట్టు తినచ్చు. దీంట్లో కూడా గుజ్జు వచ్చేసింది. గుజ్జు రాకుండా ట్రై చేయాలి, కానీ కొంచెం పండు పండిన దానికి ఇంకా వచ్చేస్తుంది గుజ్జు. సరే, ఇప్పుడు ఇది వచ్చింది కదా ఇలా, దీన్ని అంతే. మనకు నాలుకకి, పళ్ళకి, మొత్తం మూతి అంతటికి మంచి ఎక్సర్సైజ్ ఈ ఫ్రూట్ తినడం వల్ల. నాకైతే అదే ఫీలింగ్. సో జా ఇదంతా కదులుతుంటుంది కదా, దాంతో మంచి ఎక్సర్సైజ్ అవుతుంది అనమాట. సో ఇలా తినాలి. అలా తినడం చేతగాని వాళ్ళు మధ్యలోకి ఇట్లా చేసుకొని ఇలా కూడా తినేయచ్చు, అంతే, బాగుంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే కొంచెం పెద్ద ఫ్రూట్ తీసుకోండి, కొంచెం దూరగా ఉన్న ఫ్రూట్ మాత్రమే తినండి. అప్పుడు దీంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ అంటే అదే చెప్పా కదా, ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ అవి మనల్ని ఎఫెక్ట్ చేయకుండా ఉంటుంది. ఓకే, సో ఇది ఇవాళ కస్టర్డ్ యాపిల్కి సంబంధించిన నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనిపించి చేస్తున్న video. Hope you all enjoy the fruit and దాంట్లో ఉన్న మంచి పోషక విలువలన్నీ కూడా పొందండి. Thank you, నమస్తే. Stay tune to Swathi Vaddiraju Vlogs. Stay wealthy, being healthy.